మన పెద్దలు ఒక మాట చెప్తారు, అదేంటంటే మనం ఎవరికైనా సరే మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేయొద్దు. సేమ్ సమాజానికి కూడా మనం మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేయొద్దు అని చెప్తారు. ఇవాళ ఈ నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు అనేటటువంటి యూట్యూబరు, వీడు యూట్యూబ్ వల్ల నేను 8 కోట్లు సంపాదించినా 10 కోట్లు సంపాదించినా అని మాట్లాడతాడు. వీడు ఏమన్నా సామాజిక బాధ్యత వహించి కొద్దిగానే మంచి చేసిండా సమాజానికి? వీడు పుట్టినటువంటి జన్మస్థలం ఆంధ్రప్రదేశ్లో వరదలు వస్తే వీడు ఏమైనా సాయం చేసిండా? ఈ దేశాన్ని రక్షించేటటువంటి ఆర్మీకి ఏమైనా సాయం చేసిండా? లేదంటే దేశంలో ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, ఎన్జిఓలు ఉన్నాయి, ఆ వృద్ధాశ్రమాలకు లేకపోతే ఈ ఆర్ఫనేజులకు లేకపోతే ఈ డెఫ్ అండ్ డమ్ వాళ్ళకి ఏమైనా సాయం చేసిండా? వీడు అర్ధ రూపాయి సాయం చేయలే. అంటే నా పాయింట్ ఏంటంటే సామాజిక బాధ్యత లేని ఒక వెధవ దగ్గర డబ్బులు ఉండడం అనేది ఎప్పుడు కూడా సమాజానికి ప్రమాదం. వీడు ఆ వెధవ కాబట్టి వీని దగ్గర డబ్బులు ఉండొద్దు. వీని దగ్గర డబ్బులు ఉండొద్దు అంటే ఏం చేయాలి మనము? వీడికి 2 ఛానల్స్ ఉన్నాయి, నా అన్వేషణ, ప్రపంచ యాత్రికుడు, రెండింటిని అన్సబ్స్క్రైబ్ చేయాలి, రెండింటిని రిపోర్ట్ కొట్టాలి, రెండు వ్యూవర్షిప్ అనేది జీరోకు పడిపోవాలి. దయచేసి ఇది అందరం చేయాలి. ఎందుకంటే వినాశకాలే విపరీత బుద్ధి అని వీడి ఛానల్లో మొత్తం వీడు ప్రమోట్ చేసేది యూత్ని స్పాయిల్ చేయడమే. ఎంతసేపు నా థాయ్ మసాజులు, శాండ్విచ్ మసాజులు, ఆటగాళ్ళు, ఆడపిల్లలు, ఇది తప్ప వేరే ఏది ఉండదు. కాబట్టి ఇటువంటి విధవని ఎంకరేజ్ చేయొద్దు, వీని క్షమాపణ కన్సిడర్ చేయొద్దు. ఖచ్చితంగా వీని జీరోకు తీసుకొచ్చేదాకా మనం ఈ ఉద్యమం ఆపొద్దు. జై హింద్, జై శ్రీరామ్.